నా పేరు శ్రీరాములు వెంకటేశ్వర్లు. మాది ముత్తుకూరు గ్రామ పంచాయతీ, చలివేంద్ర. ఇక్కడ మా ముత్తుకూరు మండలంలో పరిశ్రమలు చాలా వస్తున్నాయి, అందరికీ తెలిసినటువంటి విషయమే. దీనికి ప్రతి పరిశ్రమకు కూడా అక్కడ నీళ్ళు అనేది చాలా అవసరం. కానీ ఆ మండలంలో పరిశ్రమల వాళ్ళు ఆ నీళ్లు కమర్షియల్గా, వాణిజ్యపరంగా నీళ్లు తోడుకోవడం జరుగుతూ ఉంది. ఆ జరిగే క్రమంలో కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు కూడా ఆ నీళ్ళని అమ్ముకుంటూ ఉన్నారు. ఈ అమ్ముకునేటువంటి క్రమంలో అక్కడ ఈ వాల్టా యాక్ట్ చట్టం ఒకటి ఉంది. దాన్ని 2002లో ప్రకటించారు. 2004లో దానికి సంబంధించినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్ చట్టం తయారు చేశారు అనే దాని మీద ఆ మండల స్థాయి అధికారులు కానీ, భూగర్భ జలాల అధికారులు కానీ, జిల్లా స్థాయి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు కానీ ఎవరు కూడా దీన్ని పట్టించుకోవడం లేదు. కాకుంటే ఈ నీళ్లు ట్యాంకర్ల ద్వారా ఎప్పుడైతే తోడుకుంటూ ఉన్నారో అక్కడ ఉప్పు నీళ్ళు అనేది సముద్రం దగ్గర ఉంది కాబట్టి ఉప్పు నీళ్ళు అనేది చొచ్చుకొని వచ్చేదానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అది ఇప్పుడు కనబడుతూ ఉంది. రెండోది అంటే ఎక్కడ కూడా బోర్లు వేసుకుంటే మంచి నీళ్లు పోయి ఉప్పు నీళ్లు వచ్చేసాయి. ఈ క్రమంలో నీళ్లు ప్రైవేటు వ్యక్తులు కొంతమంది తయారయ్యి ఇంకా నీళ్లను కూడా అమ్ముకోవడం కూడా జరుగుతూ ఉంది. ఈ క్రమంలో దీనికి సంబంధించినటువంటి అధికారులు ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. దాంతోపాటు ప్రభుత్వానికి, గ్రామ పంచాయతీకి కానీ, తర్వాత స్టేట్కి కానీ, సెంట్రల్కి కానీ ఎవరికి కూడా ట్యాక్సీలు కట్టేటువంటి పరిస్థితి లేదు. దీనివల్ల పర్యావరణం చాలా దెబ్బతింటుంది. రెండోది ఏంటంటే వాతావరణంలో కూడా చాలా మార్పులు వస్తున్నాయి. ఎందుకనంటే మంచినీళ్ళు లేనిదే మనిషి మనుగడ అనేది ఉండదు కాబట్టి మంచినీళ్ళు చాలా అవసరం. ఆ మంచినీళ్ళు ఉండేటువంటి పరిస్థితి అక్కడ ఈరోజు ముత్తుకూరు మండలంలో లేదు. దాంతోపాటు ఈ ట్యాంకర్లు ఎప్పుడైతే ఈ నీళ్లు తీసుకెళ్ళి తోడేసినందువల్ల దానికి సంబంధించినటువంటి పరిశ్రమలకి ఈ రోజు కూడా నీటి సౌకర్యం ఎక్కడా కూడా లేదని చెప్పి గతంలో కూడా ఒక ఎన్జిటి ఒక ఆర్డర్ కూడా ఇచ్చింది. ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. ఆ రోజు పేపర్లో కూడా వచ్చింది ఇది. వాళ్ళకి నీటి వనరులు లేకుండా పరిశ్రమలు ఇన్ని సంవత్సరముల నుంచి ఇంచుమించు ఒక 20 సంవత్సరాలు, 15-20 సంవత్సరాల నుంచి మంచినీళ్లు వాళ్ళకి అనుమతులు లేకుండా అసలు ఫ్యాక్టరీలు ఎలా నడుపుతున్నారు అనేది ఈ రోజు కూడా ఒక మిలియన్ డాలర్ క్వశ్చన్గా ఉంది అక్కడ. దీనికి సంబంధించినటువంటి అధికారులు అందరూ కూడా వస్తూ పోతూనే ఉన్నారు, రోడ్డు మీద నీళ్లు తోడుతూ ఉన్నారు. వాళ్ళు ఎవరు కూడా పట్టించుకున్నటువంటి దాఖలాలు లేదు. దీని విషయం మీద మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, కేంద్ర ప్రభుత్వానికి కూడా అనేక నివేదికలు సమర్పించడం జరిగింది. కానీ ఎవరు కూడా దాని మీద చర్య తీసుకున్నటువంటి దాఖలాలు లేదు. దాని విషయమై మేము దాన్ని నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఢిల్లీ వారికి మేము ఫిర్యాదు సమర్పించడం జరిగింది. వాళ్ళు కేసు దాన్ని రిజిస్టర్ చేసి తర్వాత జిల్లా కలెక్టర్ వారికి నివేదికను సమర్పించి ఒక జాయింట్ కమిటీని central water, ground water department, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, తర్వాత భూగర్భ జలాల అధికారులు, జిల్లా స్థాయి వాళ్ళు, వీళ్ళందరూ ఒక కమిటీ ఏర్పాటు చేసి ఎవరైతే ఫిర్యాదుదారు ఉన్నారో తన దగ్గర పెట్టుకొని ఎక్కడైతే బోర్లు ఉన్నాయో అవన్నీ కూడా సీజ్ చేయమని చెప్పి ఆర్డర్ కూడా ఎన్జీటీ ఇవ్వడం జరిగింది. ఆ కాపీని కూడా మీకు సమర్పించినాం. దాన్ని బట్టి రేపు ఎంక్వైరీకి 7/1/2025 నాడు ఎంక్వైరీ కూడా తహసీల్దార్ ఆఫీస్ నుంచి మాకు నోటీస్ వచ్చింది. ఆయా ఆఫీసుకు కూడా మేము అటెండ్ అయ్యి ఇంకా దానికి సమర్పించిన అధికారులన్నీ కూడా చెప్పడానికి మేము సిద్ధమయ్యాం. ఇది ప్రజల సమస్య. భూగర్భ జలాలు తోడేసినందువల్ల ఎంత నష్టం అనేది ప్రతి వ్యక్తికి, ప్రతి కుటుంబానికి ఎంతో నష్టం జరిగేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దీన్ని మీ తరపున ప్రజలకి తెలియజేస్తున్నాం.